ధిపతం గృభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవేది యోగేత్తస్ నిస్సర దేవాణి జనుక్రవాహవ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహువుల యొక్క కలయిక రాబోతుంది మార్చ్ ఎండింగ్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్లో మారుతున్నారు ముప్పై ఒకటో తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నాడు ఈ శని రాహువులు ఇద్దరు కూడా మనకి మేనరాశిలో కలిసి ఉన్నందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు రెండు నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎట్లా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ మూడో స్థానంలో శని రాహుల్ మూడో స్థానం అనేటువంటిది మంచిదే మకరం వారికి ఎందుకంటే మూడు ఆరు పదకొండు స్థానాలు పాపగ్రహాలు ఉంటే మంచిది దీనివల్ల ఏమిటంటే కొంతవరకు మీకు ఏదైతే ప్రయత్నాలు చేస్తుంటారో ఆ యొక్క ప్రయత్న సంబంధంగా చేసేటువంటివి మీకు తొందరగా కలిసి రావడం కానివ్వండి కొంచెం చేసేటువంటి ప్రయత్నాల్లో కొంచెం ఫలితం రావడం కానివ్వండి ఇవి బలంగా చూపిస్తుంది అంటే ఈ ప్రయత్నం ఏదైతే ఉంటుందో అంటే పరాక్రమ స్నానంగా చెప్తూ ఉంటారు సో సహోదర స్నానంగా చెప్తూ ఉంటారు అదేవిధంగా కొన్ని అగ్రిమెంట్ స్థానంగా ఉంటారు ఆ యొక్క అగ్రిమెంట్స్ చేసేటువంటి విషయాల్లో అని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గురుచండాల యోగాన్ని సంబంధంగా కర్మకారకుడు ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కసారి మనం ఆ అగ్రిమెంట్లో ఏముంది ఏంటని చూసుకోకుండా అగ్రిమెంట్స్ చేయడం వల్ల ఇబ్బంది వస్తుంది కాబట్టి ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉన్నాడు కాకపోతే ధైర్యంగా తీసుకునేటువంటి కొన్ని స్టెప్స్ మంచి ఫలితాలు ఇస్తాయి అదేవిధంగా మార్పు అనేటువంటిది ఇస్తుంది మనం వారికి అంటే ప్రదేశం మార్పుని లేదా ఇంట్లో తక్కువగా ఉండడం బయట ఎక్కువగా తిరగడం ఎక్కువగా రకరకాల ప్రాంతాల్లోనే ఎక్కువగా తిరగడం ఉన్న ఇంట్లో ఉండకుండా వేరే వేరే ప్రాంతాలు జోలి వెళ్ళి ఇట్లాంటివన్నీ ఎక్కువగా జరుగుతుంటాయి చూసుకున్నట్లయితే కాబట్టి ఈ యొక్క కాంబినేషన్ అనేటువంటిది ఇస్తుంది ఈ యొక్క ఈ యొక్క కలయిక అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన కొంచెం స్పోర్ట్స్ రంగాల్లో ఉంటారు అటువంటి వాటికి మంచిది చెప్పాలంటే అదేవిధంగా కొన్ని గతంలో ఆగిపోయినటువంటి కొన్ని హయ్యర్ ఎడ్యుకేషన్గా కొన్ని పీ చేసేటువంటి కొన్ని రీసెర్చెస్ రిలేటెడ్ అట్లాంటి వాటిల్లో కొన్ని మొట్టమొదటిలో కొంత ఒడిదుడుకులు వచ్చి దాని తర్వాత వాళ్ళకి సక్సెస్ అనేటువంటిది పెరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ గమనించుకున్నట్లయితే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు మంగళవారాలు ఇటు పరిస్థితుల్లో ఇందులో నేను ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం మంగళవారాలు కొంత అవాయిడ్ చేయండి మరియు మీరు చేయవలసిన దేవతారాధన లలితా సహస్రనామాల యొక్క శ్రవణం ఎక్కువగా చేయండి మరియు దత్తాత్రేయుడు యొక్క ఆరాధన జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ రాహు శని కేతు గ్రహాల దగ్గర దీపారాధన గోవులకి బెల్లం తినిపించడం చేయండి అన్ని విధాలు బాగుంటుంది శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మెయిన్ రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఎట్లాంటి వాటి మీద ఒక చూడకపోసారి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రా రావడం కానివ్వండి కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించనటువంటి మార్పులు అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి జాబ్ సంబంధించినవి కానివ్వండి లేకపోతే ఈ రాహుల్ ఎప్పుడైతే రాశిలో ఉంటారు ముఖ్యంగా జల ప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో లా సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లోలు ఏర్పడటము ఇట్లాంటివి శని రాహుల యొక్క కలయికి ఇస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ శని రాహుల కలయిక జరిగే ముందు మనకు సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడి నుంచి గ్రహ కూటమి ఏర్పడి అక్కడ నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది కాబట్టి రాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాని తర్వాత శని రాహులు రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటి చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే ఇది అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకు ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ ఏదంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి అలా అయినట్లయితే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని జరుగుతూ అంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు అంటే ఏంటి వాళ్ళ ఆధీనంలో తీసేసుకుంటూ ఉంటారు అటువంటివి జరగడము ఇట్లాంటి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట ఒక్కోసారి చూడండి హ్యాక్ చేశారంటూ ఉంటారు పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థలని పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి రుగ్గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ మరి కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ఉండదు మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి సెన్ రాహుల్ యొక్క ఉన్నప్పుడు అంటే ఇది అందరికీ బ్యాడ్ ఇవ్వాలంటూ ఉండలేదు కొంతమందికి మంచి కూడా చేస్తుంది అంటే ఉదాహరణకి మీ జన్మలగ్నం నుంచి ఉదాహరణకి మూడో స్థానము లేదా ఆరో స్థానము లేనట్లయితే పదకొండో స్థానంలోనూ ఉన్నారనుకోండి అది మంచిది చెప్పాలంటే అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది వదని కాదు మరి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా లేదా అప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ఈ రెండు నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి రెండవది ఏమంటే నాకు చండీ పారాయణం చేసుకునే శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ అయ్యే నామము లేదా ఓం చండీ దేవత అయిన మహా అనేటువంటి నామం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్ ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు నోట్స్ అంటూ ఉంటారు దానికి కర్మకారకుడు మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మిక వేత్తలకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది వాళ్ళ యొక్క లైఫ్స్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల్ యొక్క కలయిక అనేటువంటిది కాబట్టి ఎవరైతే ఈ రాహుకి సంబంధించినటువంటిది అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ముఖ్యంగా గో సంపద గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహువుల ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చాట్లు ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్దశలో రాహు అంతర్దశ నడుస్తుందండి రాహులో శని నడుస్తున్నాడు లేకపోతే దశలు అంటారు అంటే దశాభుక్తి అంతరము ఆ థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెసిషన్స్ అంటూ ఉంటారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి ఇక మీరు ఈ యొక్క కలయిక ఉన్నంతకాలము కూడా వీలైనంత మట్టుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి చేసినట్లయితే మీ మీద ఎటువంటి ప్రభావం ఉండదు శ్రీమాత్రే నమ